పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కొల్లూరు గ్రామంలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో telangana రాష్ట్ర congress పార్టీ కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కొల్లూరు గ్రామంలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో telangana రాష్ట్ర congress పార్టీ కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా ఈ 15 రోజులు congress కార్యకర్త నాయకుడి గెలుపే లక్ష్యంగా కష్టపడాలని పిలుపునిచ్చారు. congress పార్టీ పట్ల ప్రజల్లో ఎంతో ఆదరణ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు గ్రామ శాఖ అధ్యక్షుడు జనగాం శ్రీపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ పిల్లలమర్రి శంకరయ్య, జిల్లా కిసాన్ సేల్ కార్యదర్శి గాజుల దశరథ, congress పార్టీ సీనియర్ నాయకుడు అంబాల చంద్రయ్య, ఆలేరు యూత్ congress సీనియర్ నాయకులు బొంతపల్లి మధుకుమార్ మరియు కోటగిరి చందుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేస్తా. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మరి మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ఆలేరు నియోజకవర్గం నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ముఖ్యమైన నాయకులందరితోని సమావేశం జరిపినాం. ఇప్పుడు కూడా మరి ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసి మరి ఈ 13-14 రోజులు కష్టపడి 12వ తేదీ వరకు కష్టపడి 13 నాడు పోలింగ్ నాడు కూడా బూతులలో సరిగ్గా ఉండి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ అన్ని గ్రామాలలో కావాలని గ్రామ శాఖలకు, మరి మండల శాఖకు, టౌన్ శాఖకు, టౌన్ కార్పొరేటర్లకు, సింగిల్ విండో డైరెక్టర్లకు అందరికీ సూచన చేశాం. మరి వాస్తవంగా congress అంటే 6 గ్యారంటీలను 5 గ్యారంటీలు అన్నారు. 6వ గ్యారంటీ కూడా మన ముఖ్యమంత్రి గారు మరి చెప్పారు రుణమాఫీ గురించి. ప్లస్ 500 రూపాయలు కూడా రేపు ఖరీఫ్ పంట నుంచి సబ్సిడీ ఇస్తా అని చెప్పింది, ఇన్పుట్ సబ్సిడీ. మరి ఈ రెండింటికి 4 చేసి చూపించాం. మహిళలకు టికెట్ కానీ, సిలిండర్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, మరి 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కానీ 4 చేసి చూపించినాం. ఐదోది కూడా మాట 15 ఆగస్టు వరకు ఇచ్చేసినాం. తప్పకుండా 10 ఏళ్ల సంది 2 సార్లు రుణమాఫీలు, కుంటి రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు విమర్శించే హక్కు వాళ్ళకి trs కు ఎలాగూ లేదు. ఎందుకంటే వాళ్ళు ఇస్తే ఇవాళ ఈ రైతుకు సమస్య లేదు, వాళ్ళ పాస్బుక్లన్నీ అరెస్ట్ అయి ఉన్నాయి. దానికి 15 లోపు రిజర్వ్ బ్యాంక్ కానీ నాబార్డు కానీ అందరితోని సమావేశపరిచి ముఖ్యమంత్రి గారు అన్ని సూచనలు తీసుకొని అన్ని మాట్లాడి కోఆర్డినేట్ చేసి మరి 15వ తేదీ లోపల తప్పకుండా అందరు రైతులకు రుణముక్తి కల్పించి మళ్ళీ 2-2 లక్షల రూపాయలు రుణం ఇస్తేందుకు కూడా సిద్ధపడి రేపు ఖరీఫ్ నుంచి వ్యవసాయ రైతు కర్షకుడు రైతే రాజు అన్నట్టు చేసే విధంగా పండించిన ధాన్యానికి మరి మద్దతు ధర ప్రకటిస్తూ, రెండోది రుణమాఫీ చేస్తూ, తిరిగి రుణాలు ఇస్తూ మరి అన్ని విధాల మిగతాది ఇన్సూరెన్స్ కూడా తయారు చేస్తూ ఇన్సూరెన్స్ ఫసల్ బీమా కింద మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫసల్ బీమాను కూడా మరి స్టేట్ గవర్నమెంట్లో అనుసంధానం చేసుకొని ప్రతి రైతుకు, దేశానికి వెన్నెముక రైతు కాబట్టి ప్రతి రైతుకు మరి congress ప్రభుత్వం గతం నుంచి ఉన్నది. ఆనాడైనా మేము ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఉచిత బియ్యం ఇచ్చినాం, 2 రూపాయల కిలో బియ్యం, అన్నీ మా స్కీమ్లే. ఏది ఇందిరా ఇండ్లు ఇచ్చినాం, అన్నీ congress స్కీములే. ఇప్పుడేదో వచ్చి ఈ 5-10 ఏళ్ళలో ఊదరగొట్టి ఏదో 70 చెప్పి ఏదో 10-15 చేసి 10-12 కూడా చేసిండ్రు, చేయాలి. అది కూడా ఇన్కంప్లీట్. ఊరూరుకు ఆ కోపంతోనే ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదని. మరి.